తెలంగాణ ప్రజలను మాయమాటలతో నమ్మించి 9 ఏళ్లుగా దోచుకున్న టీఆర్ఎస్ను ప్రజలు నమ్మే స్థితిలో లేరని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని ఎస్వీఆర్ గార్డెన్స్లో ఎంపీ ఎన్నికలను పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి Mynampally Hanumantharao, AICC working president Jaggareddy, MP అభ్యర్థి నీలం మధు, నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని, గెలిపించడం కోసం కార్యకర్తలు శ్రమించాలని అన్నారు. నాయకులనేవాడు మాజీలు కూడా అవుతుంటారని, కానీ కార్యకర్తలు ఎప్పుడూ కూడా మాజీలు కారని, పార్టీకి ముఖ్యం కార్యకర్తలేనని ఉద్ఘాటించారు.
బ్రదర్ హలో సైడ్ జరగానా?
పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసి
ఇంకొక విషయం మీకు చెప్తున్నా, పటాన్చెరు నియోజకవర్గము ఈయన ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎప్పటికీ టెన్షన్ పడకూడదు మీరు. అర్థమైందా? ఈయన ఎమ్మెల్యే, ఈయన ఎంపీ చేసుకోండి, మీదే బాధ్యత. ఏం చేయను క్లియర్గా చెప్పినా మీకు? సుధాకర్, పాశమైలారం సుధాకర్, క్లారిటీ వచ్చిందా నీకు? క్లారిటీ కూడా ఉండి ఓకే, అర్థమైంది కదా? జగ్గారెడ్డి అంటాడంటే అంతే కదా. చూస్తా 1,20,000 పోలింగ్ రోజు, కౌంటింగ్ రోజు చూస్తా. నీలం మధుని మీ మెజార్టీ మీరు ఇవ్వండి, సంగారెడ్డిలో మా మెజార్టీ మేము ఇస్తా. ఇక్కడ హనుమంతరావు మెజార్టీ ఇస్తాడు. సిద్దిపేట దుబ్బాకలో ఏమైనా ఫరక్ వస్తే మన కొత్త పటాన్చెరు సంగారెడ్డి దెబ్బ కొట్టాల. సిద్దిపేట దుబ్బాకని ఏమైనా ఫరక్ వస్తే మన నాయకులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సోదర కార్యకర్తలారా, ఇప్పుడు వాళ్ళ తిట్టేది లేదు, వీళ్ళ తిట్టేది లేదు, ఎవరు తిట్టా రెండే విషయాలు చెప్తా మీ అందరికీ. గొంతు కూడా పడిపోయింది శ్రీరామనవమి నిన్న వేడుకల్లో.
ఒక విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. పెద్దలు హనుమంతరావు గారు అనేక విషయాలు చెప్పేసారు. ఆ విషయాల్లో పోకుండా ఇక్కడున్న నాయకులకు, కార్యకర్తలకు తెలియజేయడం ఏంటంటే, ఈ పటాన్చెరు నియోజకవర్గం నుంచి సరే మధు ఎంత అనుకున్నాడా మెజార్టీ, శ్రీనివాస్ గౌడ్ ఎంత అనుకున్నాడా, క్లారిటీ ఉంది. బిఆర్ఎస్ మీద ఎంత పోలైతే పోలైతే 2 లక్షలు అటు ఇటు. ఇప్పుడు నేను శ్రీనివాస్ గౌడ్కి ఏం తెలియజేస్తున్నా అంటే, ఈ అభ్యర్థికి మనము నీలం మధుకి 2 లక్షలు పోలైతే 1,25,000 ఓట్లు తీసుకోండి. ఆ రెండు మిగతా 75,000 ఆ రెండు పార్టీలు ఏమైనా చేసుకోండి. సాధ్యమేనా? చేస్తారా? ఇది లేదా అట్లా వద్దు, చేయగలుగుతారా? పటాన్చెరు నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు దమ్ముందా?
కొంచెం గట్టిగా
నేను మళ్ళీ ఏమడుగుతున్నా, 2 లక్షల 1,25,000 కాంగ్రెస్ నీలం మధు, 75,000 ఆ రెండు పార్టీలు, 1,25,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీ చేసే దమ్ము ఉన్నదా? ఉన్నదా? చేతులెత్తుడు కాదు, బుద్ధి చూపెట్టాలి. నాకైతే బుద్ధుండి ఒక నిమిషం.
ఇష్టమైన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ గుండు అదృష్టంగా భావిస్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇక్కడున్న నాయకులం నాతో పాటు నేను ఇలా మాజీ ఎమ్మెల్యే అయిపోయినా, అట్లా మేమందరం మాజీలం అవుతాం, కానీ కార్యకర్తలు ఎన్నడూ కూడా మాజీలు కారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఒకటే మనం ముఖ్యంగా గమనించాలి, ఇవాళ పార్లమెంట్ అభ్యర్థులు ఇద్దరు కూడా ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు. మరి మీ సత్తా చూపించవలసిన అవసరం ఉంది.
ఒక ఫార్వర్డ్ క్లాస్ వ్యక్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీదవాడు మీకు అందుబాటులో ఉండేవాడు నీలం మధు గారు. నీలం మధు గారికి మీరు అంటే నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనమంతా ఏకమైతే సాధించలేదంటూ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాటా సీనన్న వారు బాధలున్నా ముందుకొచ్చిండు కాబట్టి వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. పటాన్చెరువు నియోజకవర్గంలో మనకు రిప్రజెంటేషన్ లేదు. సీనన్న ఎప్పుడు కూడా గొప్ప చెప్పుకుంటుంటాడు, నీలం మదనతో చెప్పిండు, అన్నా మనం ఓడిపోయినప్పటికీ కూడా మన రేవంత్ అన్న మన కాంగ్రెస్ పార్టీ గుర్తింపించింది, నిధులు ఇచ్చింది. నా కార్యకర్తలను ఏదైతే ఎన్నికలకు ముందు ప్రామిస్ చేసిందో 10 కోట్ల రూపాయలతో మాక్సిమం సాటిస్ఫై చేసిన, నీ ఎక్కువ నిధులు ఇక్కడ పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేసిండు. సీనన్నను కాదని నీలం మదన్న ఏది కూడా చేయడని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి గమనించాలి, మనకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం మరుపు. మీరు గతం మర్చిపోయి ఈరోజు బీసీల సత్తా చూపించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పేద బిడ్డ రేపు మీ ఇంటికి డోర్ కాడికి సీనన్ ఇద్దరు వచ్చి అర్ధరాత్రి మీకు ఏ అవసరం ఉన్నా పని చేస్తారని చెప్పి కూడా మరి అది గమనించాలా. డబ్బులున్నోళ్ళు గేట్ కాడికి వెళ్ళి కొడతారు, ఇవి గమనించాలా. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేను, ఎందుకంటే ఆకలితో ఉన్నారు మీరు. జగ్గన్న మాట్లాడతాడు, మీకు అండగా ఉంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళమందరం జగ్గన్న గాని నేను గాని నీలం మదన్న గాని కాటా శ్రీనివాస్ గౌడ్ అన్న గాని అర్ధరాత్రి పిలిస్తే పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా పరిష్కరిస్తాం. మరి మా కష్టంగా పరిష్కరిస్తోళ్ళు కావాలన్నా ఓటుకు 2000 రూపాయలు 3000 రూపాయలకో మనం అమాయకులం అని చెప్పి 3000కో 2000కో మరి ఈయన ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు 4000 గుడుస్తుండొచ్చు. 4000 ఎన్ని రోజులు వస్తాయి? 4000కి ఏమైనా వస్తుందా? ఒక ఇల్లు నెల కిరాయి వస్తుందా? మీటింగ్లకు పిలుచుకొని వాళ్ళ మీటింగ్లన్నీ సక్సెస్ చేసుకున్నారు. ఏమైంది? ఇవాళ ఒకటేసారి ప్రజలందరూ తిరగబడి బొందబెట్టిరు trs అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా ప్రతి ఒక్క పథకం గురించి వాళ్ళ పథకాల గురించి చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. ఒక నియోజకవర్గానికి 100 దళిత బంధువులు ఇచ్చిండ్రు అంటే ఒక నియోజకవర్గంలో కనీసం 200 గ్రామాలు ఉంటాయి. అదేది తాండాలు కాకుండానే ఆ 200 గ్రామాలంటే 2 ఊర్లకు ఒక దళిత బంధు ఇచ్చినట్టు. అంటే 2 ఊర్లకు దళిత బంధు అంటే వాళ్ళ ఎంబడున్న వాళ్ళని కూడా సాటిస్ఫై చేయలే. ఇప్పుడే మా సోదరులు చెప్తున్నారు, అన్నా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళంతా అన్న రావాలి నా పాటలకు, అన్న రావాలి నా పాటలకు అంటున్నారు. అంటే వాళ్ళను కూడా సాటిస్ఫై చేయలే. ఇగో వస్తుందేమో డబుల్ బెడ్రూము, ఇక అది ఇస్తారేమో ఇది ఇస్తారేమో అని. బీసీ బంద్ అయితే 200 కడుకుంటే రెండు బీసీ బంధులు ఇచ్చిన పాపన పోలేదు. ఇవన్నీ కూడా మోసపు మాటలు. ఇలా మొత్తం ఉన్న ప్రభుత్వ భూములు, వక్ఫ్ బోర్డు భూములు 55,000 ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు అమ్మేసి, అదేవిధంగా అసైన్మెంట్ భూములు పాస్బుక్ ఇప్పించారు బెనామీల పేరు మీద. ఈసారి మన ప్రభుత్వం వస్తే జాగలన్నీ అమ్మేస్తుంటే ప్రభుత్వ స్థలాలు మిగలకపోతుండే మన రాష్ట్రంలో అప్పులతో పాటు మన రాష్ట్రాన్ని శ్రీలంక అయినట్టు అవుతుండే. అందుకు ఎక్కువ సమయం లేదు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాం. ఇంకా నెల రోజులు గడువుంది, వాళ్ళ మొత్తం చరిత్ర అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జగ్గన్నను మరి కార్యకర్తలను ఉద్దేశించి.
కూర్చోబెట్టుకొని ప్రతి వారం ఒక రోజు సీనన్న క్యాంప్ ఆఫీస్ లో కూర్చొని ఎంపీ నిధుల నుంచి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ఈ ప్రాంతం మినీ ఇండియా అంటారు. ఇక్కడ చాలా అర్బన్ ఏరియా ఉంటది, కాలనీలు పెరిగినాయి, కాలనీలలో మౌలిక వసతులు లేవు, ఇవన్నిటిని ఎట్లయితే చేయాలని అని చెప్పి సీనన్న ఆధ్వర్యంలో నేను ఇద్దరం కూర్చొని ప్రతి వారం రోజులకు ఒకసారి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తిరిగి అక్కడ ఏ ఏ గ్రామాల్లో ఏం సమస్యలు ఉన్నా కూడా అవి ఇద్దరం కలిసి నెరవేరుస్తామని తెలియజేస్తున్నా. నాకు ఒక అవకాశం ఈ పటాన్చెరు గడ్డ నుంచి, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి, ఎందుకంటే ఇక్కడనే ఇద్దరం కలిసి మా ఇద్దరు ఓట్లు కలిస్తేనే 1,50,000 వస్తాయి. మొన్న పోటీ చేసినందుకు వస్తాయా? ఈ 1,50,000 మీ అందరు కలిపి ఇంకో 50,000 కలిపి 2 లక్షల ఓట్లు మెజార్టీ పటాన్చెరు నుంచి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ బిడ్డ చెప్తున్నా, వాళ్ళిద్దరు గెలిస్తే ఎంపీ దగ్గరికి ఏడ పోతామో తెలియదు. ఎందుకంటే ఇద్దరు కూడా ఒక ఆయననేమో గ్రేటర్ కమిటీ, ఇద్దరు గ్రేటర్ కమిటీలో ఉంటారు, వాళ్ళు ఏడుంటారో తెలియదు. కానీ మీ బిడ్డకి ఈయనే పక్కకు రింగ్ రోడ్ పక్కకు చిట్కుల్ గ్రామంలో ఆడనే మెదక్ జిల్లా ప్రజలందరూ వచ్చి కూడా పొద్దున 8 గంటల నుంచి 11 గంటల దాకా ఎప్పుడు అందుబాటులోనే ఉంటా, ఆడనే ఉంటా, అక్కడి నుంచి మీ సమస్యలు చెప్పుకోవచ్చు, మీకు అందుబాటులో ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నా. మీరందరూ.
trs ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి trs ప్రభుత్వం మరి మీరు మేనిఫెస్టో చేసుకుని చెప్పినటువంటి విషయాలు మరి చేయలేని ఎన్ని ఉన్నాయి 10 సంవత్సరాల వరకు కూడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, నిలదీస్తా ఉన్నా. ఈ రోజు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తున్నారు, ఏ ఒక్కరికైనా ఒక గుంట భూమి ఇచ్చిరా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు పేదోడికి, ఏ ఒక్కరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యవు. ఈ రోజు నిజంగా నిరుద్యోగ వృత్తి ఇస్తున్నా, ఉద్యోగం ఇచ్చినంత వరకు మా యువకులకి ఇచ్చినావా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు యువకులకు ఉద్యోగాలు ఇయ్యవు, పేదోళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యవు. మరి ఈ రోజు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తున్నా, 3 ఎకరాల భూమి ఇయ్యవు. ఈ రోజు మాట్లాడుతున్నావు కాంగ్రెస్ పార్టీ 4 నెలల ఇచ్చిన గ్యారెంటీలు ఎక్కడ పోయినాయని చెప్పి అడుగుతా ఉన్నావు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా చరిత్రలో ఈ దేశంలో మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా మాట ఇచ్చి మాట మీద నిలబడింది. ఈ రోజు స్వాతంత్రం తెచ్చిన కాడికి చూస్తే తెలంగాణ ఇచ్చిన దాకా కూడా అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి అన్న. ఈ రోజు వచ్చిన తెలంగాణ ఈ దుర్మార్గులు మొత్తం కూడా లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు కుంభకోణం చేసిరా లేదా ఒకసారి ఆలోచన ఈరోజు అన్న మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు మరి పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి మన కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి మరి మన నీలం మధన్న నిలబెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. మరి ఇది డిక్లేర్ అయినాక మరి అనేక అపోహలు, అనేక పరిస్థితులు ఉండే, కొద్ది సమయం పట్టింది. ఆ సమయంలో కొద్దిగా అందరితో కూడా మాట్లాడి చర్చించి కుదిరించడానికి కొంత సమయం పట్టింది కాబట్టి ఇంత టైం పట్టిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కానీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎప్పుడు కూడా విధేయుడుగానే ఉన్నాడు తప్ప కాంగ్రెస్ పార్టీకి మోసం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు నా గురించి ఏ విధంగా అయితే మీరు వీధులకెక్కి రోడ్ల మీదకి ఎక్కి పోరాడి మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి ఎంత కృషి చేసిండ్రో మరి ఈ రోజు కూడా మరి అదే మాదిరిగా మీ అందరు కూడా గ్రామాలలో కానీ ఉన్నటువంటి ప్రతి తాండలలో కానీ మీ అందరూ కూడా ఆ విధంగానే పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక పోతే ఇక బీజేపీ సంగతి, బీఆర్ఎస్ సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ ప్రాంతానికి వస్తే మీ అందరికీ కూడా తెలుసు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 119 ఎమ్మెల్యేల అవినీతి ఎమ్మెల్యేగా ఎవరంటే నంబర్ 1గా మన పటాన్చెరు ఎమ్మెల్యే నిలబడతాడా లేదా మీ అందరికీ కూడా తెలుసు. మొన్నటికి మొన్నగా మీ అందరికీ కూడా తెలుసు, మొన్న క్రిషర్ల భాగవతం అంతా కూడా తెలుసు. అలా ఎంత ప్రభుత్వానికి దండి కొట్టినో మీ అందరికీ కూడా తెలుసా? 300 కోట్ల రూపాయలు మరి ప్రభుత్వానికి దండి కొట్టినటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఎమ్మెల్యే అని చెప్తా ఉన్నా. ఇది ఒకటే కాదు, ఈ మైనింగ్ విషయాలే కాదు, మరి మిగతా ఉంటే కూడా ప్రతి గ్రామంలో కూడా అవినీతి చేసిన చరిత్ర ఎవరిదంటే ఉన్నటువంటి గూడెం కుటుంబం, గూడెం మైపాల్ రెడ్డి కుటుంబంది ఆ సోదరి తప్ప ఇంకోటి కాదు. ఏ ఊర్లో అయినా సరే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఎట్లుందో ఈ మైపాల్ రెడ్డిది ప్రతి ఊర్లో అవినీతి అట్లనే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు నిజంగా ఈ 4 నెలల కింద తెలంగాణ ప్రజలు తంతే వీళ్ళు మొద్దు నిద్ర నుంచి లేచి ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి ఓ ధర్నా చేసుకుంటా, అది కాలేదు ఇది కాలేదు, 4 నెలలు లేదు అద్భుతాలు జరిగిపోతాయి అనుకున్నాం, జరిగిపోలేవని మాట్లాడుతా ఉన్నారు. ఏం చేయలేదు కాంగ్రెస్ పార్టీ అని అడుగుతా ఉన్నా. ఈ రోజు మహిళలకు ఉచితమైనటువంటి బస్సు సౌకర్యం ఇచ్చిందా లేదా అని అడుగుతా ఉన్నా. మహిళలకు 2500 రూపాయలు ఇస్తానది ఇచ్చిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు నిజంగా పేదవాడికి 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తానది ఇచ్చిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఏమని చెప్పి అడుగుతా ఉన్నా. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు నిజంగా కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉంది కాబట్టి మరి 5 ఈరోజు గ్యారంటీలు ఉన్నటువంటి 3 మాసాలనే ఈరోజు ఇంప్లిమెంట్ చేసి ముందుకు వెళ్తా ఉందా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు లేకున్నా నా కార్యకర్తకి ఈడ చేయబడకుండా ఈగ కూడా వాళ్ళకు కూడా కాపాడుకునే దమ్మున్నది మా కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకి.
నువ్వు 4 నెలలు కాలేదు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతున్నావు, ప్రదర్శన చేస్తున్నావు, సిగ్గుండాలి కదా అని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు పెద్ద మొగోళ్ళక మాట్లాడతావు కదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు 5 ఏళ్ళు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని నువ్వు కాపాడి చూపి అని చెప్పినటువంటి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా మొదలు కాలేదు, మొన్న ఖాళీ శాంపుల్ అయితేనే 300 కోట్లు బయటకు వచ్చినాయి. రేపు ఎలక్షన్స్ అయిపోని మా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, జర ఓపిక పట్టి ఎలక్షన్ దాకా, అప్పటిదాకా ఏ మాత్రం విజృంభించకు, ఇప్పటికే భయపడిపోతున్నారని చెప్తారు. ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు, ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు. బట్టలిప్పి రోడ్డు మీద తన్నకుండా తీసుకుపోయి కుక్కలు వేస్తామా లేదా అని చెప్తా ఉన్నా నేను అందరికి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అవినీతి చేసేవాడు తప్ప ఎవరు సుతపూసున్నాడని చెప్తున్నా trs పార్టీలో. ఎవరు సుతపూస, ఏ గ్రామంలో ఏ సర్పంచ్ చేయలేడు, ఏ గ్రామంలో ఏ ఎంపీటీసీ చేయలేడని అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా మొత్తం ప్రజల సొమ్ము దోషి తిన్నారా లేదని అడుగుతా ఉన్నా. ఆఖరికి ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి కూడా పేదోళ్ళై 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు తీసుకుని దాచుకున్నటువంటి ఈ దుర్మార్గులు, ఈ నీచపోళ్ళు, ఇలాంటి వాళ్ళకి ప్రజలు ఎట్లా ఓట్లేద్దామని చెప్పి అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ రేపు ఎలక్షన్ అయిన తర్వాత మొన్న కూడా చెప్పింది, రైతులు కూడా ఎవరు ధైర్యపడకండి, రేపు ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ ఏదైతే చేస్తారో కాంగ్రెస్ పార్టీ అది చేయబోతుందని చెప్పి కూడా కళ్ళు ఎగరేసుకొని రైతులకి కాంగ్రెస్ పార్టీ కాయకుండా భరోసా ఇవ్వమని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఈరోజు చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. కాబట్టి మీరు ఎవరు వచ్చేయనన్నా ఈ రోజు ప్రతి దగ్గర కూడా.
గెలిపించి మనము సోనియా గాంధీ గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మనకు తెలుసు, మరి నీలమన్న ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకు, పేదలకు అనేక